జరుగుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఈరోజు ఒకటో తరగతిలో ఉన్న ఆ పేదింటి పాప లేదా ఆ పేదింటి బాబు మరో పది పదహైదు సంవత్సరాలలో అంతర్జాతీయ చదువులతో పెద్దందారుల పిల్లల కన్నా ఇంకా మించిపోయి ఇంగ్లీష్ లో అనర్గణంగా మాట్లాడుతూ వేరే రాష్ట్రాల్లో కాదు వేరే దేశాల్లో కూడా పేద పిల్లలకు గొప్ప ఉద్యోగాలు రావాలి అనంటే ఇటువంటి విప్లవాత్మిక ఆలోచనలు ఆచరణ కొనసాగాలంటే కేవలం మీ అన్న ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతుంది అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయటమంటే వారి పిల్లల్ని ఇంటర్నేషనల్ స్థాయిలో నిలబెట్టే ప్రభుత్వానికి ఓటు వేయటమని సైకిల్ గుర్తుకు ఓటు వేయడం అంటే దాని అర్థం గవర్నమెంట్ బడులలో కూడా ఇక మీదట ఇంగ్లీష్ మీడియం రద్దు చేయడానికి ఓటు వేస్తా ఉన్నాము అని చెప్పి గుర్తు పెట్టుకోమని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఆ పిల్లల తల్లిదండ్రులందరూ కూడా ఇవన్నీ కూడా కొనసాగాలి అంటే స్టార్ క్యాంపెయినర్లుగా బయటికి రావాలని జరుగుతా ఉన్న ప్రతి మార్పును కూడా వివరంగా వంద మందికి చెప్పాలని ఆ వంద మందికి చెప్పి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల్సిన అవసరం ఎంత ఉందో ఆ ప్రతి తల్లి తండ్రి ఆలోచన చేయాలి అని చెప్పి కోరండి ఈరోజు మీ జగన్ పేరు చెబుతే ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పేరు చెబుతే అవ్వ తాతలకు ఆ వితంతువులకు తంతువులకు ఆ అక్క చెల్లెమ్మలకు ఆ వికలాంగుల అన్నదమ్మ మనకు మా జగన్ మా పెన్షన్ అందరికీ ఇచ్చాడు వెయ్యి నుంచి మూడు వేల రూపాయలు చేశాడు అది కూడా వాలంటీర్ల ద్వారా ఒకటో తారీఖుల ఉదయాన్ని ఆదివారం అయినా సరే అది సెలవు దినమైనా సరే ఒకటో తారీఖు ఉదయాన్నే సూర్యోదయాని కంటే ముందే చిక్కటి చిరునవ్వులతో మా ఇంటికే వచ్చి మా చేతుల్లో పెడతా ఉన్నాడు ఇది కేవలం మీ జగన్ ఉంటేనే జరుగుతుంది అని చెప్పి ¡Se llamo!